Hi everyone, welcome back to Ravi Suji vlogs channel. ఈ రోజైతే మనం తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో the most highly anticipated movie they call him OG, ఆ మూవీ గురించి అయితే ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. అసలు ఈ మూవీ సుజిత్ గారు డైరెక్ట్ చేస్తారు అనగానే ఈ మూవీకి చాలా హైప్ అయితే పెరిగింది. అలాగే పోస్టర్స్, ట్రైలర్స్ ఇంకా స్టిల్స్ రిలీజ్ చేసిన తర్వాత అయితే ఈ మూవీ హైప్ ఎక్కడికో వెళ్ళిపోయింది. మరి ఈ ఎక్స్పెక్టేషన్స్ ఎలా రీచ్ అవుతారు, ఈ మూవీ ఎలా ఉంది, హైలైట్స్ ఏంటి, ఆడియన్స్ రెస్పాన్స్ ఎలా ఉంది అని ఈ రివ్యూలో అయితే తెలుసుకోబోతున్నాం. ఈ మూవీ స్టార్ట్ అవ్వడమే టోక్యో బ్యాక్డ్రాప్లో స్టార్ట్ అవుతుంది. అక్కడ శిక్షణ పొందుతున్న మన హీరో సమురాయిలందరినీ చంపుతుండగా తను మాత్రం తప్పించుకొని ప్రకాష్ రాజ్ గారిని కలుసుకుంటారు. అసలు ప్రకాష్ గారిని ఎందుకు కలుసుకుంటారు, ప్రకాష్ రాజ్ కుటుంబంతో పవన్ కళ్యాణ్ గారికి సంబంధం ఏమిటి, అక్కడ నుంచి వీళ్ళిద్దరూ కలిసి ఏం చేస్తారనేది ఈ స్టోరీ. అసలు ఈ మూవీలో main strength first, last, middle, అసలు మొత్తం సినిమా మొత్తానికి మెయిన్ స్ట్రెంగ్త్ అంటే పవన్ కళ్యాణ్ గారే. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు స్క్రీన్ మీద వచ్చినప్పుడల్లా గూస్ బంప్ సీన్సే ఉన్నాయి ఈ మూవీలో. ఈ మూవీలో సుజిత్ గారు మెయిన్గా ఫ్యాన్ బాయ్ మూమెంట్స్ని చాలా ఎక్కువే పెట్టారనమాట. చాలా స్పాట్ ఫైట్స్ అయితే ఉన్నాయి. నేను చూసినంత వరకు అయితే ఈ మూవీలో బెస్ట్ నాకైతే ఒక సీన్ బాగా ఫైట్ సీన్ అనిపించింది అయితే ఇంటర్వెల్ సీన్. ఆ ఇంటర్వెల్ సీన్ మాత్రం ఈ మూవీకే పెద్ద హైలైట్గా అయితే నిలిచింది. అసలు రీసెంట్ టైమ్స్లో ఎప్పుడూ లేని విధంగా మాస్ అండ్ స్టైలిష్ స్క్రీన్ ప్రెజెన్స్ని అయితే మన సుజిత్ గారు అయితే చూపించారు పవన్ కళ్యాణ్ గారిని. అసలు ఫస్ట్ నుంచి వచ్చినప్పుడల్లా స్క్రీన్లో మాత్రం గూస్ బంప్స్ వస్తాయి అంతే. పవన్ కళ్యాణ్ గారి మూవీస్కి అయితే మనం స్టోరీ ఎక్స్పెక్ట్ చేయబడలేదు. ఆయన వాకే చాలు, ఆయన స్క్రీన్ ప్రెజెన్సే చాలు, ఆయన లైట్గా ఇలా అంటే చాలు మూవీస్లో విజిల్స్, థియేటర్స్లో అయితే ఎరప్షన్సే అంత బాగా ఉంది. మూవీలో ఫ్యాన్ బాయ్ మూమెంట్స్ మాత్రం మీకు ఎనలేనివి చాలా అయితే కనబడతాయి. అలాగే మన ఈ మూవీలో మాత్రం సినిమాటోగ్రఫీ, ఈ సినిమాటోగ్రఫీ మాత్రం చాలా బాగుంది. రీసెంట్ టైమ్స్లో ఇంత క్వాలిటీగా, యాక్చువల్గా ఇంత క్వాలిటీగా అయితే మనం పవన్ కళ్యాణ్ గారి మూవీస్ చూసుంటాం, అంత క్వాలిటీగా అయితే ఈ మూవీ అయితే ఉంది. కొన్ని ఫైట్ సీన్స్ మాత్రం చాలా బాగా క్యాప్చర్ చేశారు. అలాగే ఈ మూవీలో ఇంకొక హైలైట్ అంటే దీని టైటిల్ కార్డ్. టైటిల్ కార్డ్ అయితే ఇప్పుడు రీసెంట్ మూవీస్లో మీరు తమిళ మూవీస్లో చూసినా కానీ తెలుగు మూవీస్లో చూసినా కానీ హీరోస్కి పాత మూవీస్లో ఉండే క్యారెక్టర్స్ మొత్తం ఫాస్ట్గా రివీల్ చేసి అయితే టైటిల్ కార్డ్ పడుతుంది. అది కాపీ చేయకుండా they call him OG మూవీకి అయితే టైటిల్ కార్డ్ అయితే సూపర్గా డిజైన్ చేశారు. ఈ మూవీలో ఫ్యాన్ బాయ్ మూమెంట్స్ ఎన్నున్నా కానీ ఈ మూవీలో హైలైట్ సీన్ అయితే మటుకు నాకైతే ఇంటర్వెల్ సీన్ అండి. ఇంటర్వెల్ సీన్లో హీరో విలన్ తమ్ముడి నరికేది మాత్రం ఆ సీన్ మాత్రం హైలైట్ ఉంటుంది. ఆ సీన్ అయితే గూస్ బంప్స్ వచ్చింది. ఆ బీజియంతో మా స్క్రీన్ ప్రెజెన్స్నే మీరు పవన్ కళ్యాణ్ గారిలో చూడొచ్చు. నెక్స్ట్ ఈ మూవీలో హైలైట్ అంటే మన తమనే. తమన్ గారు అయితే బ్యాక్గ్రౌండ్ అయితే చించి పడేశారు. అసలు ఎక్కడ ఏ బీజియం పడాలో, అసలు కొన్ని సీన్స్ అయితే ఫ్లాట్గా ఉన్నా కానీ ఆ బీజియం వింటేజాలు ఆ సీన్ ఎలివేషన్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అసలు అఖండ ఇలాంటివి అయితే మనం బీజిఎమ్స్ చూసాం. ఈ బీజిఎమ్స్ అయితే చాలా స్టైలిష్గా ఉన్నాయి. చిన్న చిన్న వాక్స్కి కూడా ఆ బీజిఎమ్స్ అయితే భలే సెట్ అయ్యాయి.
అసలైతే రచ్చ చేశాడైతే తమన్ గారు మాత్రం ఈ మూవీకి మేజర్ అసెట్ అనే చెప్పాలి. అలాగే ఈ మూవీలో ఎన్ని హైలైట్ పాయింట్స్ ఉన్నా మాత్రం నాకు నచ్చింది అయితే ఇంటర్వెల్ సీన్. ఇంటర్వెల్ సీన్లో విలన్ బ్రదర్ నరికేదైతే అసలు అక్కడ బీజియం అయితే పడింది. ఎన్నిసార్లు గూస్ బంప్స్ ఎలివేషన్స్ ఉన్న సీన్స్ కోసం నేను ట్రై చేసినా కానీ నాకు అంత గూస్ బంప్స్ ఏది అనిపించలేదు. కానీ ఒక్క సీన్ మాత్రం నా ఎక్స్పెక్టేషన్స్ అయితే రీచ్ అయ్యి దాటేసింది అంతే. ఈ మూవీలో నాకు నచ్చిన డైలాగే అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడంటే అని అక్కడ ఒక బీజియం పడుతుంది కదా, అది మాత్రం నాకు ఎప్పుడు హైలైటే. అది ఎప్పుడు చూసినా కానీ నాకు ఆల్రెడీ ఎప్పుడు గూస్ బంప్స్ వస్తాయి, అందుకే నేను అది వింటూనే ఉంటాను ఆ మ్యూజిక్ మాత్రం. ఈ మూవీలో తమన్ గారిది అయితే చాలా మంచి కాంట్రిబ్యూషన్ అయితే ఉంది. ఈ మూవీలో మేజర్ హైలైట్స్ అంటే పవన్ కళ్యాణ్ గారు, ఇక తమన్ గారి మ్యూజికే. ఈ రెండు యాడ్ అయితే అసలు మనం ఇంకేం పట్టించుకో, స్టోరీ లైన్ కానీ నేరేటివ్స్లో చిన్న చిన్న ఫ్లాస్ కానీ అవి ఎప్పుడు ఉండేటువంటివే. చాలా రోజులైంది మనం పవన్ కళ్యాణ్ గారిని ఇలా స్టైలిష్ అండ్ మాస్ అవతార్లో చూసింది చాలా రోజులైంది. మనం పంజా మూవీ టైంలో ఆ టైటిల్ ట్రాక్లో మనం స్టైలిష్గా చూసుంటాం, మళ్ళీ అలాంటివి అక్కడక్కడ వచ్చిపోతున్నా కానీ ఇంత ఫుల్ ప్లెడ్జ్డ్గా mass and stylish screen present ఈ రోజుల్లో అయితే మనం ఎప్పుడు చూడలేదు పవన్ కళ్యాణ్ గారిని. సుజిత్ గారు ఒక మంచి ఫ్యాన్ కాబట్టి ఫ్యాన్ బాయ్ సర్వీస్ అయితే ఫుల్ ఫుల్ మీల్స్ అసలు ఈ మూవీలో ఫుల్గా మీకు ఫైట్స్ మాత్రం రచ్చలేపేస్తాడు. ఇంకా మనం నెగిటివ్స్ గురించి మాట్లాడుకోవాలంటే ఈ మూవీలో నెగిటివ్స్ అంటే స్టోరీ లైన్. స్టోరీ లైన్ అయితే కొంచెం వీక్గా ఉంది. ప్రెడిక్టబుల్ సీన్స్ అయితే చాలా ఉన్నాయి, ఈజీగా మీరు ప్రెడిక్ట్ చేసేయచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ మూవీలో నాకు నెగిటివ్ అనిపించింది వచ్చేసి నేరేషన్ కొంచెం గ్రిప్పింగ్గా ఉంటే బాగుంది అనిపించింది. మూవీ అక్కడక్కడ అక్కడక్కడ వేరే వేరే కంట్రీస్కి వెళ్తూ వస్తూ ఉంటుందన్నమాట. ఆ మూవీ అప్పుడు చూసినప్పుడు అయితే మనకు కొంచెం గ్రిప్పింగ్గా అనిపించదు. ఫస్ట్ హాఫ్లో అయితే మనం ఎలివేషన్ సీన్స్ వల్ల మనం చూసేస్తాం, తర్వాత తర్వాత అది మారుతూ ఉన్నప్పుడు నేరేషన్ మాత్రం కొంచెం గ్రిప్పింగ్గా ఉంటే బాగుండేది, అది మాత్రం కొంచెం చూసుకొని ఉంటే బాగుండేది అనమాట. నెక్స్ట్ ఈ మూవీలో చాలా క్యారెక్టర్స్ అయితే ఉన్నాయి. మన ప్రకాష్ రాజ్ గారు ఉన్నారు, అలాగే శ్రీయారెడ్డి గారు ఉన్నారు, అలాగే అర్జున్ దాస్ గారు ఉన్నారు, అలాగే ప్రియాంక మోహన్ గారు ఉన్నారు. వీళ్ళందరూ అయితే కొంచెం అండర్ యూటిలైజ్డ్ అయ్యారు అయితే అనిపించింది. ఫుల్ మనం చూస్తే పవన్ కళ్యాణ్ గారే సినిమాలో ఆయనకే నిడివి ఎక్కువ ఉంటుంది, ఆయనే మెయిన్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అనమాట. మిగతా క్యారెక్టర్స్ అన్ని అంతగా ఎక్స్ప్లోర్ చేయలేదని అయితే అనిపించింది. మనం చూస్తే శ్రీయారెడ్డి గారు అయితే చాలా మంచి పర్ఫార్మర్, ఆమెకు కూడా అంత డెప్త్ అయితే ఉండదు. ఆ క్యారెక్టర్ కూడా కొంచెం ఎక్స్ప్లోర్ చేస్తుంటే బాగుండేదేమో అనిపించింది. ఈ క్యారెక్టర్స్ కొంచెం నిడివే ఉన్నా కానీ ఇంకా ఎక్కువ ఇంపాక్ట్ అయితే వచ్చుండేది, కొంచెం డెప్త్ ఇచ్చుంటే అని అయితే అనిపించింది. అండ్ ఇమ్రాన్ హష్మీ గారు అయితే తెలుగు సినిమాలో విలన్ అంటే బాగానే సూట్ అయ్యారు. కానీ ఆయన డబ్బింగ్ అక్కడక్కడ కొంచెం బాగుంది, అక్కడక్కడ కొంచెం వాయిస్ మారిపోయినట్టు అనిపించింది. కానీ ఈ మూవీలో సెకండ్ పార్ట్ కోసం స్టోరీ కొంచెం వీక్ అయిందేమో తెలియదు కానీ they call him OG 2 కూడా అయితే వస్తుంది, దానికోసం స్టోరీ చాలా దాచిపెట్టారేమో. ఈ మూవీలో మాత్రం కొంచెం థిన్ స్టోరీ లైన్ అయితే ఉంది. కానీ లాస్ట్గా నా ఫైనల్ వర్డిక్ట్ ఏంటంటే ఈ మూవీ చూడొచ్చా అంటే ఖచ్చితంగా చూడొచ్చు. ఈ మూవీలో మనం ఈ రోజుల్లో చూడని పవన్ కళ్యాణ్ గారిని అయితే సుజిత్ గారు అయితే సక్సెస్ఫుల్గా అయితే చూపించారు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ప్రతి ప్రతి ఫ్రేమ్లో ఆయన చాలా స్టైలిష్గా ఉన్నారు. చెప్పాను కదా ఆల్రెడీ, మీరు వాక్ కానీ ఆ బీజియం పడే టైం కానీ అసలు ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఎలివేషన్స్ మాత్రం బాగా తీసుకొని వెళ్ళారు. అండ్ ఈ మూవీ ఇంకా దేనికోసం చూడాలంటే తమన్ గారి కోసం చూడాలి. తమన్ అయితే బీజిఎం మాత్రం చంపేశారండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. నాకు అసలు సాంగ్స్ నచ్చాయి, బీజిఎం ఎక్కడెక్కడ వచ్చిందో ఆ సీన్స్ మాత్రం చాలా నెక్స్ట్ లెవెల్లో అయితే ఎలివేషన్స్ ఇచ్చారు. ఈ మూవీ మెయిన్గా ఫ్యాన్ బాయ్ సర్వీసే అనుకోండి. అండ్ మూవీలో ఫ్రేమ్స్ కానీ సినిమాటోగ్రఫీ కానీ చాలా రిచ్గా ఉన్నాయి, విజువల్స్ అయితే చాలా రిచ్గా ఉన్నాయి. మూవీలో ఫ్లాస్ అంటే ఖచ్చితంగా స్టోరీ లైనే కాబట్టి అది మనం పవన్ కళ్యాణ్ గారి సినిమాల్లో ఎక్కువ చూడం. మనకేంటంటే ఆ మాస్ ఫీస్ట్ అయితే ఉంటుంది. మీరు జెన్యూన్ మూవీ లవర్ అయితే మీరు స్టోరీ లైన్కి కొంచెం డిసప్పాయింట్ అవ్వచ్చు, కానీ మిగతా ఫ్లిప్ సైడ్లో పాజిటివ్స్ కానీ చూసుకున్నట్టయితే పవన్ కళ్యాణ్ గారు ఆయన స్క్రీన్ ప్రెసెన్స్తోనే ఈ మూవీని నెట్టుకొని వచ్చేసారంటే అయితే చెప్పొచ్చు. ఈ మూవీలో ఇంటర్వెల్ సీనే హైలైట్గా ఉంటుంది. ఇంటర్వెల్ సీన్ కోసం మాత్రం ఖచ్చితంగా అయితే వెళ్ళండి. అండ్ ఓవరాల్గా మనం og మూవీ చూసుకున్నట్టయితే ఇది ఎక్స్ట్రాడినరీ ఫిలిం అని చెప్పలేను, అలానే బ్యాడ్ ఫిలిం అని కూడా చెప్పలేను. కొన్ని సీన్స్ అయితే చాలా హైలైట్ అయ్యాయి, అలాగే ఫ్లాస్ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ మూవీ ఖచ్చితంగా మీరైతే థియేటర్లో వాచ్ చేయాల్సిందే. విజువల్స్ కోసమైనా కొంచెం థియేటర్లో అయితే వాచ్ చేయాల్సిందే. ఆ స్క్రీన్ ప్రెజెన్స్ కానీ ఆ ఫైట్స్ కోసమైనా ఈ మూవీ అయితే మంచి పాసిబుల్ వాచ్ అనే చెప్పొచ్చు. ఈ మూవీలో ఇంకొక టాక్ ఉందండోయ్, అదేమనుకుంటున్నారా? ఈ మూవీలో సాహో క్రాస్ ఓవర్ అయితే వస్తుందని అందరూ అంటున్నారు. అది నిజమా కాదా అనేది మీరు మూవీ చూసి అయితే తెలుసుకోవాలి. ఖచ్చితంగా సుజిత్ గారు అయితే ఏదో పెద్దగానే ప్లాన్ చేశారు. They call him OG movie వరకు అయితే ఎలాగో అలా సర్దేసినట్టు అనిపించింది, కానీ OG 2 అయితే ఉంది, ఏదో పెద్ద ప్లానింగ్ అయితే ఉంది. దానికోసం అయితే మనం ఖచ్చితంగా వెయిట్ చేయాలి. మరి సాహో క్రాస్ ఓవర్ ఉంటుందంటారా? మీరు కానీ చూస్తే మాత్రం మీకు ఖచ్చితంగా అయితే అర్థమవుతుంది. మరి అదండి సంగతి. మీరు పవన్ కళ్యాణ్ గారి కోసం మాసీ అవతార్లో, ఒక స్టైలిష్ అవతార్లో మీరు చూడాలనుకుంటే ఈ మూవీ ఖచ్చితంగా వాచ్ చేయాలి. అలాగే ఫైట్స్ మాత్రం అదిరిపోయే, బీజిఎం అయితే సూపర్గా ఉంది. దీనికోసం అయితే ఈ మూవీ ఒకసారి అయితే థియేటర్లో అయితే ఖచ్చితంగా వాచ్ చేయండి. అండ్ ఈ రివ్యూ వచ్చినప్పటికీ ఈ రివ్యూ మాత్రం this is purely my personal opinion. నాకు ఏమేమి నచ్చాయో, నాకు ఏ హైలైట్స్ నచ్చాయో అయితే మీకు చెప్పాను. ఖచ్చితంగా మూవీ ఎలాగుందని తెలుసుకోవాలనుకుంటే మీరు మూవీ చూసి అయితే మీరు డిసైడ్ చేసుకోవాలి. మూవీ అయితే నాకైతే నచ్చింది. ఎప్పుడు చూడనంత స్టైలిష్గా అయితే ఈ మూవీ అయితే చూసాం. చాలా రోజులకి ఇలా చూడడం అయితే చాలా సంతోషంగా అనిపించింది. మరి అదండి సంగతి. అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడంటే ఆ డైలాగ్ కోసమైనా ఖచ్చితంగా మూవీ వాచ్ చేయండి. This is Ravikiran and you are watching Ravi Suji vlogs channel. Thank you. Keep smiling.